ప్రధాని నరేంద్ర మోడీకి బ్రెజిల్ అత్యున్నత పౌర పురస్కారమైన Grand Collar of the National Order of the Southern Cross లభించింది. బ్రెజిల్ అధ్యక్షుడు లూయిజ్ ఇనాజియో లులా డసిల్వా దీనిని మోడీకి ప్రదానం చేశారు. ఇలాంటి అంతర్జాతీయ పురస్కారాలను మోడీ అందుకోవడం ఇది ఇరవై ఆరవసారి. భారీగా తగ్గిన తృణధాన్యాల వాడకం, పెరిగిన పాలు, గుడ్లు, మాంసం, ఇతర ఆహార పదార్థాల వినియోగం. పుష్కర కాలంలో ప్రజల ఆహారపు అలవాట్లలో చాలా మార్పులు వచ్చాయి. కేంద్ర గణాంక శాఖ న్యూట్రిషనల్ ఇంటేక్ ఇన్ ఇండియా పేరుతో తాజాగా విడుదల చేసిన N S S report five nine four ఈ వివరాలను వెల్లడించింది. తృణధాన్యాల వినియోగం గ్రామాల్లో పద్నాలుగు శాతం, పట్టణాల్లో పన్నెండు శాతం పడిపోయింది. మాంసం వినియోగం గ్రామాల్లో, పట్టణాల్లో ఆరు పాయింట్ ఐదు శాతం పెరిగింది. పప్పు దినుసుల వాడకం గ్రామాల్లో జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ పెరగ్గా పట్టణాల్లో వన్ పర్సెంట్ తగ్గింది. పాలు, పాల ఉత్పత్తుల వాడకం గ్రామాల్లో వన్ పాయింట్ సిక్స్ పర్సెంట్, పట్టణాల్లో జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ పెరిగింది. ఇతర ఆహార పదార్థాల వినియోగం గ్రామాల్లో ఫైవ్ పాయింట్ సెవెన్ పర్సెంట్, పట్టణాల్లో సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ వృద్ధి చెందింది. ప్రజలు రోజువారీ తీసుకునే క్యాలరీలు గత పుష్కర కాలంలో గ్రామీణ ప్రాంతాల్లో త్రీ పర్సెంట్, పట్టణ ప్రాంతాల్లో ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్లోని గ్రామీణ ప్రాంతాల్లో సిక్స్ పర్సెంట్, పట్టణ ప్రాంతాల్లో టూ పర్సెంట్ పెరిగింది. జాతీయ సగటుతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటున్న తలసరి క్యాలరీలు అధికంగా ఉన్నాయి. తలసరి క్యాలరీల వినియోగాన్ని మనం ఈ టేబుల్లో చూడవచ్చు. ప్రధాని నరేంద్ర మోదీ సరికొత్త మైలురాయిని చేరుకున్నారు. నమీబియా పార్లమెంట్లో చేసిన ప్రసంగంతో కలిపితే పదకొండేళ్లలో పదిహేడు దేశాల పార్లమెంట్లను ఉద్దేశించి ఆయన మాట్లాడినట్లయింది. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాల తరపున మొత్తం ప్రధానులందరూ కలిసి పదిహేడు పార్లమెంట్లలో ప్రసంగిస్తే ఒక్క మోడీయే ఆ సంఖ్యను సమం చేశారు. దీనిపై భారతీయ జనతా పార్టీ హర్షం వ్యక్తం చేసింది. ఐదు దేశాల పర్యటన సందర్భంగా ఘనా, ట్రినిడాడ్ టొబాగో, నమీబియా పార్లమెంట్లలో మోడీ ప్రసంగించడంతో పాటు పురస్కారాలను అందుకున్న విషయం తెలిసిందే. మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు విదేశీ పార్లమెంట్లలో ఏడు సార్లు ప్రసంగించారు. ఇందిరాగాంధీ నాలుగు సార్లు, నెహ్రూ మూడు సార్లు, రాజీవ్ గాంధీ రెండు సార్లు, పివి నరసింహారావు ఒకసారి ప్రసంగించి ఉన్నారు. మోడీ అమెరికా పార్లమెంట్లో రెండుసార్లు ప్రసంగించి ఉన్నారు.